దేనికైనా సరే అదృష్టం ఉండాలి అని అంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనకు అదృష్టం ఏ వైపు నుంచి ఎలా వస్తుందో మనకు తెలియదు, కానీ మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఒక వర్షం వల్ల ఒక అమ్మాయి కోటీశ్వరురాలైందంట. చైనాలోని ఒక అమ్మాయి బజార్లో వెళ్తూ ఉంటే పెద్ద వర్షం వచ్చిందంట. అయితే ఆ అమ్మాయి ఒక షాప్ ఉంటే షాప్ దగ్గరికి వెళ్ళి నిలబడిందంట, వర్షం తగ్గిన తర్వాత వెళ్దామని. ఎంతకీ వర్షం తగ్గకపోయేసరికి అక్కడ షాపులో ఏమున్నాయి, ఎంతసేపు నిలబడ్డాం కదా, ఏమీ కొనకపోతే షాపు వాడు ఫీల్ అవుతాడని చెప్పేసి అక్కడ ఏమున్నాయి అని చూసేసరికి లాటరీ టిక్కెట్లు అమ్ముతున్నాడంట ఆ షాప్ అతను. అయితే ఆ అమ్మాయి తీసి చూసేసరికి ముప్పై టిక్కెట్లు ఉన్నాయంట. అయితే సరే నాకు ఇచ్చేసేయని అనగానే పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చి ముప్పై లాటరీ టిక్కెట్లు తీసుకుందంట. తీసుకున్న తర్వాత వాటిని పెద్దగా పట్టించుకోలేదంట. కానీ అందులో ఆరవ టిక్కెట్టు ఆ అమ్మాయికి లాటరీ తగిలిందంట. అందులో పది కోట్ల రూపాయలు ఆ అమ్మాయికి లాటరీలో తగిలాయంట. చూసారా అండి, అదృష్టం ఒక్కోసారి ఏ వైపు నుంచి ఎలా వస్తుందో మనకు తెలియదు. ఈ వర్షం రావడం వల్ల అమ్మాయి అక్కడికి వెళ్ళి నిలబడడం వల్ల, టిక్కెట్లు కొనడం వల్ల ఆ అమ్మాయి ఒక్కసారిగా కోటీశ్వరురాలు అయిపోయింది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం అదృష్టం కోసం ఎదురు చూస్తూ ఉండాలి.